ఉపవాసము ఉండి ప్రార్థించమని అనేక మార్లు దేవుని ప్రజలను బైబిల్ గ్రంథం ప్రోత్సహించింది. వాస్తవానికి ఉపవాసం అనేటువంటి ఆ పదమును మనం తీసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఆహారానికి సంబంధించి ఏ విధమైనటువంటి పదము లేదు. ఉపవాసం అనగానే ఆహారం తీసుకోకుండా ఉండటం అనే అనుకుంటాం. దాని యొక్క రూట్ మీనింగ్ ఉప అంటే అర్థం ఏంటంటే దగ్గరగా అని అర్థం, వెరీ క్లోజ్. వాసం అంటే అర్థం ఏంటంటే నివాసం. అనగా రెండు కలిపి చూస్తే దగ్గరగా నివసించడం అనేటువంటి అర్థం వస్తుంది. కనుక ఉపవాసం ఉన్నప్పుడు ఎవరికి దగ్గరగా మనం నివాసం చేస్తూ ఉంటామంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలతో కాదు, కానీ సర్వ సృష్టికర్త అయినటువంటి ప్రభువుకు దగ్గరగా, ప్రభువుకు సమీపముగా, ప్రభువుకు చేరువగా మనం వెళ్ళడమే ఉపవాసం అంటే అర్థం. నీవు తినకుండా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటే జరిగేది ఏంటంటే నీవు దేవునికి సమీపముగా వెళ్ళడానికి అవకాశము ఉంది.